అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో సృజనాత్మకతలో భాగంగా ఏనుగు బొమ్మకు చుక్కలు ఉన్నాయి. ఆ చుక్కలన్నీ కూడా పిల్లల చేత చుక్కలు కల్పించడం, చుక్కల్ని పిల్లలకి క్రయాన్స్ ఇచ్చి దాంతో పిల్లల్ని దగ్గర ఆ ఏనుగు బొమ్మ పైన చుక్కల్ని కల్పించేదానికి బుక్స్ అన్నీ కూడా వర్క్ బుక్స్ ఇచ్చామండి ఈరోజు. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ఇక్కడ మీకు బుక్స్ ఇచ్చాం కదా, వర్క్ బుక్స్. ఆ బుక్లో మీకు ఇక్కడ ఏ బొమ్మ ఉంది? ఇక్కడ కనిపిస్తా ఉంది ఏనుగు బొమ్మ ఇక్కడ ఉంది కదా నాన్న, అందరికీ ఉన్నాయా? చూసుకోండి ఒకసారి. ఇదేమిది? ఇదేమిది? Very good. ఏ రంగు ఇది? బ్లాక్ కలర్, నలుపు. ఇప్పుడు ప్రతి పిల్లోడు మీ దగ్గర బుక్ ఉంది కదా, అందరూ కూడా చూసు. మా లక్కి బాబు పెట్టుకో బుక్ని, తీసుకోమా, కిరాయి తీసుకో, చేతిలో పట్టుకో. చూడండి, ఫస్ట్ మొదటగా ఇక్కడ బుక్ పోయినా చూడండి, ఏనుగు బొమ్మ ఉంది కదా, ఇక్కడ చుక్కలు ఉన్నాయి చూడండి. చూడండి, నేను ఇక్కడ తేజు ఇటు పట్టుకో. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి. ఇప్పుడు చూడు, నేను కూడా అవి దో నేను కూడా చుక్కలు కలుపుతున్నాను. ఫస్ట్ ఇక్కడ పైన తొండం ఉంది కదా, ఇక్కడ ఎలిఫెంట్ అంటారు దీన్ని, ఎలిఫెంట్. నేను కలుపుతున్నాను, మీరందరూ కలపాలి. వెరీ గుడ్. కలుపు, ఇక్కడ నుంచి చుక్కలు కలపాలి. నేను కలుపుతున్నాను. Very good, very good, very good. అందరూ మా పిల్లలు కలుపుతున్నారు. లోహిత, దివ్యశ్రీ చూడండి, నేను కూడా కలుపుతున్నాను. చూడాలి, కలుపుతున్నారా? చుక్కలు కరెక్ట్గా కలపాలి. బాగా దగ్గర కరెక్ట్గా చుక్కల్ని కలుపుకుంటూ కలుపుకుంటూ ఇలాగే చూడాలి. చూస్తూ తోక కూడా కరెక్ట్గా రావాలి, ఎట్లంటే అట్లా వేయకూడదు బంగారు, అర్థమైందా? కలుపుతున్నారా? దాని తోక కూడా ఉంది చూడండి కింద. ఇప్పుడు ఫస్ట్ వచ్చి ఇక్కడ తొండల ఉందా, తర్వాత దానికి కన్ను ఉంది ఇక్కడ. ఎన్ని ఉంటాయి కళ్ళు? రెండు ఉంటాయి పిల్లలు, రెండు ఉంటాయి. అలాగే దానికి నోరు కూడా ఉంది ఇక్కడ. అలాగే కాళ్ళు ఎన్ని ఉంటాయి? నాలుగు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ఏనుగుకి రెండు ఉన్నాయి ఇక్కడ. అసలు ఇక్కడ నుంచి పట్టుకో, ఇక్కడ ఉందా? ఇటు కలుపు బంగారు. కలుపు. తర్వాత ఉండండి నాన్న. తర్వాత దానికి వెనకాల చిన్న తోక ఉంది, ఇంతే ఇంత తోక కనిపిస్తా ఉందా? కనిపిస్తా ఉందా చూడండి. ఇక్కడ పైన రెడ్ది, రెడ్ దాంతో పైన వేసుకోవాలి. ప్రస్తుతానికి దీంతో వేయండి. కలిపేశారు అందరూ. నాకు నేను చూస్తాను, వచ్చి దగ్గరకు వచ్చి చూస్తాను. రా, దీని మీద చుక్కలు కలుపు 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 కలుపు. ఎవరెవరు కలుపుతున్నారు చుక్కలు? వేదశ్రీ, చుక్కలు కలుపు బంగారు, కలుపు. దాన్ని చూడండి, దో ఇది చూడండి, దో దివ్యశ్రీ చూడు బంగారు చూడు.
మొత్తము బ్లాక్ కలర్ కలిపేయాలి కింద కాళ్ళకి. చూడండి, దానికి ఆకారం వస్తుంది. కాళ్ళు. చూడు, ఇటు ఇటు చూడు. లోహిత, తొందరగా వేయాలి. పైన ఒక బొమ్మ ఉంది కదా, ఎలిఫెంట్ స్మాల్ది, దాన్ని చూసి వేయాలి. నువ్వు వెయ్యి, వెయ్యి, వెయ్యి. వెరీ గుడ్. ఇటు వెయ్యి. వెయ్యి. కాళ్ళ దగ్గర, తోక దగ్గర నీట్గా వెయ్యాలమ్మా. ఇప్పుడు ఇట్లా వెయ్యి. అవి వేస్తున్నారా? Lucky, very good. Lucky బాగా వేస్తాను. చేతనా, వేయమా. ఇక్కడ చూడు, కింద చూడు, దీన్ని బాగా కరెక్ట్గా వేయి. ఇక్కడ ఉంది కదా ఎలిఫెంట్ స్మాల్, దాన్ని చూసి వేయాలి. లోహిత, కరెక్ట్గా చూడు. Very good Lohitha, very good. Lucky, very good. Uday, very good. Vedasri very, అందరూ very good boys, very good girls. Very good, very good. వేస్తున్నారా? Very good. అలాగే వేయండి. కాబట్టి మీకు ఆకారము, ఏనుగు ఆకారము, ఏనుగు బొమ్మ మీకు బాగా వచ్చింది కదా. కాబట్టి రేపు కూడా మనము వర్క్ బుక్లో కంప్లీట్ చేసుకుందాం ఈ యొక్క ఏనుగు బొమ్మ. Very good, very good.